అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నేను మీ శ్రేయోభిలాషి బ్రదర్ అన్వర్. శ్రీరామనవమి, శ్రీరాముల వారి బోధనలు. సోదరులారా, ఈరోజు మనము శ్రీరాముల వారి యొక్క ఆచరణ మరియు బోధనల గురించి తెలుసుకుందాం. సోదర మహాశయులారా, మన భారతదేశం ఆధ్యాత్మిక సంపదతో కూడుకున్నటువంటి దేశం. ఇక్కడ చతుర్వేదాలు, ఋగ్వేదం, అథర్వేదం, సామవేదం, యజుర్వేదం, రామాయణము, మహాభారతము, భగవద్గీత, బైబిలు, ఖురాను గ్రంథాల వెలుగులో జీవితం గడిపేటటువంటి దేశం మనది. భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి దేశం మనది. సోదరులారా, రామాయణము లేదా శ్రీరాముల వారి గురించి చెప్పగానే మన సమాజంలో మూడు రకాల మన సమాజంలో మూడు వర్గాల ప్రజలు మనకు కనబడతారు. మొదటి రకం వారు ఎలా అంటారంటే, రామాయణం అనేది ఒక పురాణం అని, పుక్కిటి పురాణం అని, అందులో వాస్తవాలు అందులో వాస్తవాలు లేవు అని, అది కల్పించబడిన ఒక చరిత్ర అని, ఊహాగానాలే అని, ఇలా ఈ విధంగా ఒక వర్గం వారు చెప్తూ ఉంటారు. రెండవ వర్గం వారు ఎవరంటే, రామాయణం ఉంది, చరిత్ర ఉంది, కానీ ఆ రామాయణంలో రాముల వారి క్యారెక్టర్ అనేది సరిగా లేదు అని చెప్పేవారు ఒక రకం వారు ఉంటారు. మూడవ రకం వారు ఎవరంటే, రామాయణం ఉంది, చరిత్ర ఉంది, రామాయణంలో ఉన్న రాముల వారు ఉన్నత వ్యక్తిత్వం గలవారు అని కొంతమంది ఒక వర్గం వారు చెప్తూ ఉంటారు. మనము ఖురాన్ను పరిశీలిస్తే ఖురాన్లో సూరే అలానాం ఆరవ అధ్యాయం నూట ఎనిమిదవ వాక్యంలో అల్లాహను వదిలి వారు ప్రార్థిస్తున్న ఇతరులను అంటే వారి దైవాలను దూషించకండి అని ఖురాను స్పష్టంగా చెబుతుంది. అయితే శ్రీరాముల వారి గురించి ముస్లింలలో కొంతమంది ఆయనే పురాణ పురుషుడని, పుణ్య పురుషుడని, ఎంతోమంది ప్రవక్తలు వచ్చారు, ఆ ప్రవక్తలలో ఒక ప్రవక్త అని, ఉన్నతమైన వ్యక్తిత్వం కలవారని ఇలా వేరువేరుగా తమ అభిప్రాయాలను చెప్పుతూ ఉంటారు. సరే, ఎవరి భావాలు ఎవరి అభిప్రాయాలు వారివి, ఎవరిని మనము నిర్బంధం చేయలేము. అయితే నా వ్యక్తిగత అభిప్రాయం ప్రకారము చరిత్ర, రామాయణం అనేది ఒక చరిత్ర అని, అందులో శ్రీరాముల వారిది ఉన్నతమైన వ్యక్తిత్వం కలవారు అని నా అభిప్రాయం. అయితే ఒక వర్గానికి, ఒక పక్షానికి పూజ్యులైన ఆదరణీయమైన వారిని మరొక పక్షం వారు గౌరవించడం అది సాంఘిక ధర్మం. ఉదాహరణకు చూడండి, ఒక అదే ఒక ముస్లింగా దారి వెంటూ దారి వెంట వెళ్తూ ఉన్నప్పుడు గుడి అటువంటిది వచ్చినప్పుడు ఆ గుడిలో ఉన్నది యాజ్ పర్ ఇస్లాం ప్రకారము విగ్రహారాధన అనేది నిషేధం. అయినా అక్కడ ఆ విగ్రహాన్ని పూజించకపోయినా కానీ అక్కడ ఒకవేళ అలా వెళ్తుంటే మనకు ఉమ్మి వచ్చినా కూడా అక్కడ ఉమ్మకూడదు. ఎందుకంటే వేరే వాళ్ళ మనోభావాలను మనము గౌరవించాలి. అయితే శ్రీరాముల వారు గొప్పవారు అన్న విషయం ఇటు ముస్లింలలో అయినా ఇటు హిందువులలో అయినా ఒకటే అయినప్పటికీ వారి వ్యవహారం విషయంలో వేరువేరుగా మనకు కనబడతా ఉంది. ఎందుకంటే శ్రీరాముల వారు గొప్పవారు అని హిందువులుగా మేము వారు గొప్పవారు అని భావిస్తూ విగ్రహాన్ని చేసి వాళ్ళు పూజ చేస్తూ ఉంటారు. ఇది హిందువుల వ్యవహారం. అయితే ముస్లింలు కూడా శ్రీరాముల వారిని ఆదరిస్తారు, అభిమానిస్తారు. కానీ ధర్మం ప్రకారము, శాస్త్ర గ్రంథాల ప్రకారము, ధర్మం ప్రకారము శాస్త్ర గ్రంథాల ప్రకారము విగ్రహారాధన అనేది నిషేధం. కాబట్టి విగ్రహారా విగ్రహారాధనను పూజ చేయరు, విగ్రహాన్ని పూజించరు. కానీ శ్రీ శ్రీరాముల వారి వ్యక్తిత్వాన్ని గౌరవిస్తారు. అయితే సోదరులారా, నేడు సమాజంలో ఏదైతే శ్రీరామనవమికి కానీ లేదా వేరే వేరే ఇతర ర్యాలీలు కానీ ఏదైతే తీసినప్పుడు జై శ్రీరామ్ అనే నినాదాలు చేసేవారు తప్పనిసరిగా శ్రీరాముల వారి జీవిత చరిత్రను చదివి శ్రీరాముల వారి బోధనలను, శ్రీరాముల వారు ఆచరించినటువంటి ఆచరణను అవలంబించాలి. ఎందుకంటే శ్రీరాముల వారిని ప్రేమించేవారుగా, శ్రీరాముల వారిని ఆరాధించేవారుగా, లేదా కొంతమంది శ్రీరా శ్రీరాముల వారిని ఆదరించేవారుగా, అంత ఆదరించినప్పుడు, అంత మనం ప్రేమగా ఉన్నప్పుడు వారి యొక్క జీవితాన్ని అర్థం చేసుకొని జీవితాన్ని గడపాలి. అయితే ఇక్కడ శ్రీరాముల వారి గురించి చూస్తే అయోధ్య మహారాజు అయినటువంటి దశరథ మహారాజుకి ముగ్గురు భార్యలు, నలుగురు కుమారులు. మొదటి భార్య అయిన కౌసల్యాదేవి ద్వారా శ్రీరాముల వారు జన్మించారు. రెండవ భార్య సుమిత్రాదేవి ద్వారా లక్ష్మణుడు, శత్రుఘ్నుడు జన్మించారు. మూడవ భార్య కైకేయి ద్వారా భరతుడు జన్మించాడు. అయితే దశరథ మహారాజుకు జ్యేష్ఠ కుమారుడు శ్రీరాముల వారు. శ్రీరాముల వారి భార్య సీతాదేవి. శ్రీరాముల వారి గురువు వశిష్ఠముని. అయితే మనము శ్రీరాముల వారి గురించి మనం చూస్తే శ్రీరాముల వారు స్పష్టమైన ధర్మపాలన అవలంబించేవారు. ధర్మం అనేది ముఖ్యంగా రెండు విషయాలు కనుక చూస్తే శ్రీరాముల వారు మొదటిది దైవ విధేయత, ఆ దైవాన్ని స్మరిస్తూ దైవ విధేయత చూపిస్తూ ఉండేవారు. రెండవది తన తోటి మానవులతో, తన తోటి సహచరులతో ఏ విధంగా ప్రేమాను అనురాగాలను చూపించాలి, వారి పట్ల త్యాగనరితి, వారి పట్ల సేవా గుణాన్ని కలిగి ఉండడం. అయితే అటు సర్వేశ్వరునితో ఇటు తోటి మానవులతో ఏ విధంగా మసులుకోవాలో ఆచరించి చూపిన ఆదర్శ పురుషుడు శ్రీరాముల వారు. శ్రీరాముల వారి జీవితంలో ఎన్నో అవాంతరాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో సమస్యలు వచ్చాయి. వారికి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా వారు కృంగిపోలేదు. దైవం మీద తనకున్న నమ్మకం, తన మీద తనకున్న నమ్మకం, ఇవే శ్రీరాముల వారిని మహోన్నత వ్యక్తిగా తీర్చిదిద్దాయి. అయితే సోదరులారా, మన సమాజంలో కనుక చూస్తే చిన్న చిన్న విషయాల కోసము అన్నదమ్ములలో విద్వేషాలు పెరగడము, అన్నదమ్ములలో చిన్న చిన్న వాటి కోసం కొట్లాటలు చేసి ఎన్నో సంవత్సరాల వరకు మాట్లాడకుండా ఉండేటటువంటి పరిస్థితులు మన సమాజంలో చూస్తున్నాం. కానీ శ్రీరాముల వారి జీవితాన్ని కనుక మనం చూసినట్లయితే ఆయన తన సోదరులకు తినిపించకుండా ఆయన భోజనం చేసేవారు కాదంటే తన సోదరుల పట్ల ప్రేమానురా ప్రేమానురాగాలు ఎలా ఉన్నాయో మనకు అర్థమవుతుంది. అదేవిధంగా సవతి తమ్మునికి తన రాజ్యాన్ని ఇవ్వడం అనేది తన త్యాగ నిరతికి నిదర్శనం. ఇలాంటి అన్నగా మన సమాజంలో మనము ఉండవలసిన అవసరము ఎంతైనా ఉంది. అదేవిధంగా మన సమాజంలో నవమాసాలు మోసి కష్టపడి సంపాద కష్టపడి వారికి పెంచి పోషించిన తల్లిదండ్రులను ఓల్డేజ్ హోమ్లలో వేయడం మనము చూస్తూ ఉంటున్నాము. కానీ శ్రీరాముల వారి జీవితాన్ని కనుక చూసినట్లయితే సవతి తల్లి కోసము అరణ్యవాసంకు పోవడానికి సిద్ధమయ్యారు శ్రీరాముల వారు. శ్రీరాముల వారు లక్ష్మణ వారితో ఇలా అంటున్నారు, ఓ లక్ష్మణ, తల్లి కైకేయిని బాధపడవద్దని చెప్పు, నేను నా నిర్ణయాన్ని మార్చుకోను, భరతునికే పట్టాభిషేకం జరుగుతుంది అని నచ్చజెప్పు, ఆ తల్లి బాధపడడము నేను సహించలేను అని చెప్పడం జరిగింది. మరొక సందర్భంలో భరత శత్రుఘ్నుల తమ్ముల వారి తమ్ములతో గట్టి ప్రమాణం తీసుకున్నారు. ఏమని అంటే తన తల్లిని తన తల్లిని సరిగా చూసుకోవాలని గట్టి ప్రమాణము తీసుకున్నారు. ఇలాంటి తల్లి పట్ల ప్రేమానురాగాలు చూపించేటటువంటి తనయులు తనయులుగా మనమందరము మారవలసిన అవసరము ఎంతైనా ఉంది. అదేవిధంగా తండ్రి ఆజ్ఞను జవదాటని కుమారుడుగా శ్రీరాముల వారు మెలిగారు. తల్లి కైకేయితో తన తండ్రి గురించి చెబుతూ, నా తండ్రి ఆదేశిస్తే అగ్నిలో దూకమన్నా దూ దూకుతా, భయంకరమైన విషం త్రాగమన్నా త్రాగుతా, అగాధమైన సముద్రంలో దునకమన్నా దునుకుతా, తండ్రి ఆజ్ఞను పాటించడం అంటే మరొకటి ఏముంది అని తన తల్లి కైకేయితో శ్రీరాముల వారు తన తండ్రి వారి గురించి చెబుతున్నారు. మనం కూడా పితృవాక్కు పరిపాలుడుగా మన జీవితాన్ని మలుచుకోవాల్సిన అవసరము ఈరోజు ఎంతైనా ఉంది. రామాయణము అయోధ్యకాండము సర్గం ఒకటి తొమ్మిదో శ్లోకంలో శ్రీరాముల వారు లోకోత్తర సుందరుడు, మహావీరుడు, ఇతరుల సుగుణములనే చూసేవాడు, సద్గుణములను బట్టి దర దశరథుని వంటి వారు. అంటే శ్రీరాముల వారు ఆయన ఎంతో సుందరుడు అని, అదేవిధంగా ఆయన ఎంతో శక్తివంతుడు అని మనకు ఈ శ్లోకం ద్వారా తెలుస్తుంది. ఎవరైనా కూడా ఇతరులు ఉన్నటువంటి లోపాలను చూస్తారు, కానీ శ్రీరాముల వారు ఇతరుల సుగుణములనే, మంచి గుణములనే చూసేవారు అని ఈ శ్లోకం ద్వారా తెలుస్తుంది. ఆ తర్వాతి శ్లోకంలో ఆయన ప్రశాంత సిద్ధుడు, మృదుపాషి, కోపమనే మాట కోపమనే విషయమే ఆయనకు ఎరగడు. యథార్థం చెప్పాలంటే తండ్రికి మించిన తనయుడు అని మనకు తెలుస్తుంది. అంటే ఆయన మృదుభాషి, ఎవరితో ఉన్న మాట్లాడినా కూడా నవ్వుతూ మంచిగా పలకరించేవారు అని మనకు ఈ శ్లోకం ద్వారా తెలుస్తుంది. అదేవిధంగా శ్రీరాముల వారికి ఎవరైనా సహాయం, ఎవరైనా ఉపకారం చేస్తే శ్రీరాముల వారికి కొంత ఉపకారం చేసినా కూడా దాన్ని కొండంతగా భావించి మిక్కిలి సంతోషపడేవారు. అదేవిధంగా ఆయనకు ఎవరి వల్లనైనా అపకారం జరిగితే దాన్ని పట్టించుకునేవారు కాదు. శ్రీరాముల వారు ఎవరైనా ఎదురుపడితే ఎవరికైనాను ఆయనే ముందుగా పలకరించేవారు. ఆయనే ఆయనకు క్షమాగుణం కలిగినటువంటి వారు, శత్రువులను సైతము క్షమించేటటువంటి గుణం కలిగినటువంటి వారు శ్రీరాముల వారు.
వారు శ్రీరాముల వారు ఎట్టి పరిస్థితులలోనూ అసత్యం మాట్లాడేవారు కాదు. ఆయన జ్ఞానవంతులు, వయోవృద్ధులకు ఆయన ఎదురడిగి సేవ చేసేవారు. శ్రీరాముల వారు కలలో కూడా ఇతరుల సొమ్మును ఆశించేవారు కాదు. ఆయన వ్యర్థ విషయాలకు, వ్యర్థ కార్యకలాపాలకు, వ్యర్థ మాటలకు చాలా దూరంగా ఉండేవారు. అయితే ఇటువంటి విషయాలన్నీ మన సమాజంలో, మనమందరము సమాజంలో మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ అవలంబించవలసిన అవసరము ఎంతైనా ఉంది. అదేవిధంగా శ్రీరాముల వారు ధర్మ విరుద్ధ విషయాల జోలికి వెళ్ళేవారు కాదు. ఆయన శారీరకంగాను అటు మానసికంగాను ఎంతో ఆరోగ్యవంతులుగా ఉండేవారు. ఆయన ఎవరిని చూసి అసూయ పడేవారు కాదు. ఆయన కోపం అనేది ఎరగనివాడు. ఆయనకు ఎటువంటి గర్వం లేనటువంటి వారు. ఎదుటి వారిని గౌరవించేవారు, ఎదుటి వారిని కించపరిచేవారు కాదు. అయితే సోదరులారా, ఇటువంటి మన భారతదేశంలో, మన ప్రత్యేకించి మన తెలుగు రాష్ట్రాలలో మన శ్రీరాముల వారి వారి ఏవైతే ఆచరణలు, గుణాలు, బోధనలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు పరిస్తే మన సమాజము ఎంతో సస్యశ్యామలంగా ఉండే అవకాశము ఎంతైనా ఉంది. ప్రస్తుతం మన సమాజంలో ఎన్నో రుగ్మతలు, ఎన్నో చెడులు, ఎన్నో చెడులు కూడా మన సమాజంలో చూస్తూ ఉన్నాం. మరి ఇలాంటి రుగ్మతలు, ఇలాంటి చెడులు నిర్మూలించాలన్నా, మరి సమా సనాతన ధర్మాన్ని పరిరక్షించాలన్నా శ్రీరాముల వారి ఆచరణలు ఏవైతే ఉన్నదో మన మనము కూడా ఆ ఆచరణలను మన మనసులో నుంచి పెట్టుకొని మనము ఆచరించవలసిన అవసరము ఎంతైనా ఉంది. మన సమాజంలో చూసినట్లయితే అనేక దేవాలయాలు, అనేక గుడులు ఉన్నాయి, అనేక చర్చులు ఉన్నాయి, అనేక మసీదులు ఉన్నాయి. కానీ మనిషిలో పరివర్తన, మనిషిలో మార్పు రావటం లేదు. ప్రజలందరూ కూడా దైవభక్తి పరులే, కానీ ధర్మాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలో ఆ విధంగా అర్థం చేసుకోవటం లేదు. శ్రీరాముల వారిని అందరూ ప్రేమించేవారే, కానీ ఆయన ఆచరణలను ప్రేమించడం లేదు. శ్రీరాముల వారిని అందరూ ప్రేమించేవారే, కానీ ఆయన సందేశాన్ని ఎవరు ప్రేమించడం లేదు. యేసు వారిని అందరూ ప్రేమించేవారే, కానీ ఆయన సందేశాన్ని ప్రేమించడం లేదు. మొహమ్మద్ ప్రవక్త వారిని ప్రేమించేవారే, కానీ ఆయన సందేశాన్ని ప్రేమించడం లేదు. ఎందుకంటే మనందరి సృష్టికర్త అయిన దైవ ఆజ్ఞలను మన జీవితంలో లోపించింది. కాబట్టి సోదరులారా, ఏదైతే ఏ మన సమాజంలో మనం చూస్తూ ఉన్నామో, ఏదైతే పండుగలు పబ్బాలు ఏదైతే జరుగుతున్నాయో ఒక వర్గం ఇంకో వర్గాన్ని ఆదరిస్తూ గౌరవిస్తూ మనము సెలబ్రేట్ చేసుకోవాలి. అంతేకాని ఒక వర్గం ఒక వర్గం వారి మందిరాల దగ్గర, ఒక వర్గం వారి మసీదుల దగ్గర ఏదైతే మన నినాదాలు చేస్తూ దానివల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. కాబట్టి మనమందరము ఏదైతే ధర్మ గ్రంథాల పట్ల అవగాహన తెచ్చుకొని ధర్మ గ్రంథాలు చెప్పినటువంటి దాని జీవితాన్ని గడపాలి. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గ్రహిస్తారని నేను ఆశిస్తున్నాను.